హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే నేను కూడా బాగున్నాను. సో ఎప్పుడూలాగా వంట రెసిపీ రాకుండా ఈసారి నేను హోమ్ మేడ్ సోప్ అనేది ప్రిపేర్ చేశాను. ఇది నేను ఒక 10 డేస్ అయింది యూజ్ చేసి, రిజల్ట్ బాగుంది కాబట్టి మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది సోప్ బేస్ అండి, ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. బయట స్టోర్స్లో ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు. ఇది బ్రిక్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి అల్ట్రా క్లియర్ సోప్ బేస్ అండి. దీంట్లో మిల్క్ అని, గోట్ మిల్క్ అని చాలా వెరైటీ ఆఫ్ సోప్ బేస్ దొరుకుతుంది ఆన్లైన్లో. అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో మీరు చెక్ చేస్తే దొరుకుతుంది. సో అలా బ్రిక్ లాగా వచ్చిన దాన్ని నేను ఇక్కడ 250 గ్రామ్స్ సోప్ బేస్ని పీసెస్ లాగా, అంటే ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. దీన్ని మనం తురుముకోవచ్చు కూడా, కానీ అది పెద్ద లెందీ ప్రాసెస్ అనిపించింది నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నా కాబట్టి క్యూబ్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మిల్క్ సోప్ చేద్దాం అనుకుంటున్నాను. సో మిల్క్కి ప్లేస్లో నేను మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. సో 250 గ్రామ్స్ సోప్ బేస్కి 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాము. సో మెజర్మెంట్స్ కూడా నేను ఫస్ట్ టైం చేసినప్పుడు అంత అర్థం కాలేదు. సో తర్వాత క్లియర్ మెజర్మెంట్స్తో మీకు చూపిస్తున్నాను. 1 స్పూన్ ఆఫ్ ఆలివ్ ఆయిల్ అండి. ఇది స్కిన్కి చాలా మంచిది. సో 1 స్పూన్ ఆలివ్ ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫిగారో ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. ఇదైతే బాగుంటుంది, అంటే మా పాప చిన్నప్పుడు కూడా యూజ్ చేసాము. సో అందుకోసం నేను ఈ బ్రాండ్ని తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. అండ్ 1 స్పూన్ తేనె వేస్తున్నానండి. తేనె కూడా మనకి స్కిన్కి ఇచ్చే బెనిఫిట్స్ అంతా ఇంత కాదు, చాలానే ఉంటుంది. ఇది ఆర్గానిక్ తేనె అండి. సో ఇవన్నీ కూడా ఉండలు ఏమీ లేకుండా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ ఇది మొత్తం మిక్స్ చేసినాక 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే యాడ్ చేసి కొద్దిగా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నాకు ఫస్ట్ టైం మెజర్మెంట్స్ ఏం లేకుండా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. సో అందుకోసము ఇది సెకండ్ టైం చేసేటప్పుడు వేరే వాళ్ళు కూడా ఎవరైనా చేసుకుంటున్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా ఇలా మెజర్మెంట్స్ ఉంటే అని. సో ఇట్లా మెజర్మెంట్స్తో చెప్తున్నాను 1 స్పూన్ అని. సో ఇదంతా కూడా మనము ఉండలేం లేకుండా చేద్దాము. నేను ఫస్ట్ టైం అయితే అలోవెరా సోప్ చేసుకున్నాను. తర్వాత నాకు అనిపించింది, అంటే మనం నలుగు పెట్టుకుంటాం కదా ఆలివ్ ఆయిల్తో, సో స్కిన్కి ఆలివ్ ఆయిల్ మంచిది. తేనె కూడా చాలా మనకు ఫేషియల్ ప్రోడక్ట్స్లో వస్తుంది, హనీ బేస్ అలా అని. సో పాపకి కూడా యూజ్ చేయొచ్చు అన్నట్టుగా నేను ఈ మిల్క్ పౌడర్ని యాడ్ చేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
అండ్ ఇందులో ఏం కెమికల్స్ కానీ లేదు అంటే ఏదైనా ఎసెన్స్ కానీ ఏం యాడ్ చేయట్లేదు. అంటే మనకి కొద్దిగా అరోమా కావాలి అనుకునే వాళ్ళైతే ఏదైనా రోజ్ ఎసెన్స్ అని అట్లా యూజ్ చేయొచ్చు. సో కాకపోతే నాకు అట్లా ఫ్లేవర్ ఇంట్లోనే యూజ్ చేస్తాం కదండి, సో స్మెల్ అనేది అంత పర్టికులర్గా ఇంపార్టెన్స్ ఇవ్వను నేను. అందుకోసమే ఇక్కడ ఫ్లేవర్ కోసం నేను ఏమి కూడా యాడ్ చేయట్లేదు అరోమా కోసము. అండ్ ఈ క్లియర్ సోప్ కూడా ఏ అరోమా లేకుండా వచ్చింది. సో మనం ఏది యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అరోమా వస్తుందన్నమాట. సో దీన్ని మనం డబుల్ బాయిలింగ్ అంటే డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా ఆల్రెడీ ఒక కడాయిలో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ హీట్ అయినాక దాంట్లో మనం బౌల్ని ప్లేస్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెట్టేసుకుంటే అంటుకుపోతుంది బౌల్కి. సో ఇది త్వరగానే మెల్ట్ అవుతుందండి, ఒక 5 మినిట్స్ లోపలనే మెల్ట్ అవుతుంది. చూసారు కదా, సోప్ బేస్ అనేది చక్కగా మెల్ట్ అయింది కదా. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆ మిల్క్ పౌడర్ బేస్ అనేది ఏదైతే ఉందో దాన్ని దీంట్లో మిక్స్ చేసుకొని ఉండలేం లేకుండా ఒక 2 to 3 minutes బాగా మిక్స్ చేయాలండి. ఆ వేడికి ఏమవుతుందంటే మనకు ఆటోమేటిక్గా ఒక 2 మినిట్స్ తర్వాత రెండు అనేవి కలిసిపోతాయి అన్నమాట, సోప్ బేస్ అండ్ ఆ మిల్క్ పౌడర్ మిశ్రమము. చూపిస్తున్న విధంగా ఉండలు ఏం లేకుండా చేసుకోవాలండి. అలా అయితేనే సోప్ మనకి చాలా ఈక్వల్గా మంచిగా వస్తుంది, లేకపోతే ఉండలు ఉండలుగా బాగుండదు అనమాట. సో మొత్తం మిక్స్ చేసుకుందాము. అండ్ కెమికల్స్ ఏం లేదు కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. సో నా దగ్గర అయితే సిలికాన్ మౌల్డ్స్ అండి. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు ప్లాస్టిక్ బౌల్లో చేశాను. అండ్ ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా ఇంకా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి సిలికాన్ మౌల్ ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను నేను. మనం ప్లాస్టిక్ బౌల్స్లో కానీ స్టీల్ బౌల్స్లో కానీ కొద్దిగా ఆయిల్ కానీ లేదా బేబీ లోషన్ కానీ అప్లై చేసి వేస్తే దాంట్లో కూడా ఈజీగా బయటకు వచ్చేస్తాయి. సో వేడిగా ఉన్నప్పుడే మనము ఈ బ్యాటర్ని సిలికాన్ మౌల్స్లోకి అంటే సోప్ మౌల్స్లోకి వేసుకుని దీంట్లో చాలా షేప్స్ ఉన్నాయండి. సో నేనైతే ఒకటే షేప్ కాకుండా ఇలా 4 షేప్స్ ఒకటే దాంట్లో ఉన్నది తీసుకున్నాను. అండ్ పైన ఏదైతే నురుగు ఉందో అది రాకుండా సాఫ్ట్గా స్మూత్గా రావాలి అనుకుంటే మనం పోసిన వెంటనే టిష్యూ పేపర్తోని క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ బ్యాటర్ని దాంట్లో పోసేటప్పుడే మనం ఫిల్టర్ చేసుకొని పోసామనుకోండి ఆ నురుగు అనేది రాకుండా ఉంటుంది. సో నేను ఇంట్లోకే కాబట్టి నురుగున్నా ఏమున్నా నాకు అంత ఏముండదని నేను అలానే యూజ్ చేసేస్తున్నాను. బయట సేల్ చేసుకునే వాళ్ళైతే అలా ఇట్లా బబుల్స్ లేకుండా టిష్యూతో క్లీన్ చేసుకోవచ్చు. సో 1 అవర్ తర్వాత చూడండి, టిష్యూతో క్లీన్ చేసుకుంటే మనకి పైన కూడా ఈ కింద అయితే ఎలా ఎంత సాఫ్ట్గా ఉందో సో అలానే వస్తుంది అనమాట, ఏ బబుల్స్ అనేది లేకుండా.
సో చూడండి ఎంత చక్కగా సిలికాన్ మోల్డ్స్ కాబట్టి చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. సో అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. అండ్ దీనికి నురుగు కూడా బాగానే వస్తుందండి. మనం హ్యాండ్ వాష్ కానీ ఫేస్ వాష్ కానీ చేసుకుంటే మనకు ఒక 10 డేస్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఇదే కాకుండా ఇంకా చాలా కూడా మనం చేసుకోవచ్చు. కానీ నాకు అలోవెరా కన్నా కూడా ఈ మిల్క్ పౌడర్తో ఉన్న సోపే చాలా బెనిఫిట్స్ ఇచ్చిందని అనిపించింది స్కిన్కి. ఎందుకంటే దీంట్లో ఆలివ్ ఆయిల్ ఇంకా హనీ యూజ్ చేసాం కాబట్టి. మీరు కూడా నాలాగానే ఇలా ట్రై చేద్దాం అనుకుంటే సో చెప్పిన మెజర్మెంట్స్తో కరెక్ట్గా చేసుకుంటే సోప్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.